హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మై డియర్ ఎనిమి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కమెంట్ రూపంలో తెలియజేస్తే హ్యాపీగా ఉంటుంది కదండి. సో విన్న తర్వాత ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 27లోకి వెళ్ళిపోదామా? మాలా, కోపంలో చెబుతున్నావా? లేకపోతే నిజంగానే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావా? నువ్వు ప్రేమించిన వ్యక్తికి నీకు ఏమైనా గొడవ జరిగిందా అన్నారు ఆమె. ఏం సమాధానం చెబుతుంది అన్న ఆరాటంతో తన వైపే చూస్తూ. ఒక్కసారిగా షాక్ అయింది మాల. చెప్పు మాల, అలా నీకు నువ్వే సంబంధం ఖరారు చేయమంటున్నావు, పైగా త్వరలోనే పెళ్లి కూడా చేయమంటే అసలేం జరిగింది అన్నారు నిర్మల, మాల తల్లి. కాస్త తడబడిన మాల తనను తాను కంట్రోల్ చేసుకుంటూ, అయినా ఏంటమ్మా ఇది, నిన్నటి వరకు పెళ్లి ఒప్పుకోలేదు అని రాద్ధాంతం చేశారు, తీరా ఇప్పుడు ఒప్పుకుంటున్నాను త్వరగా పెళ్లి చేయండి అని అడిగితే కారణాలు వెతుకుతున్నారే. ఇలా అయితే నాకు పెళ్ళి వద్దు, గిల్లి వద్దు, అసలేమీ వద్దు. సీరియస్ అయింది మాల టాపిక్ డైవర్ట్ చేయటానికి. సరిపోయింది, ఉన్నమాట అంటే ఉలికెక్కువ, ఉలి దెబ్బకు పదునెక్కువ అని కోపడ్డది నువ్వు, చిరాకుగా ఉన్నది నువ్వు, వచ్చి విసురుగా సామాన్లు పడేసి నాకు పెళ్లి చేసేయండి అని అడుగుతోన్నది నువ్వే. కారణం అడిగితే కైమని అంత ఎత్తున లేస్తున్నావే అంటున్న నిర్మల మాటలకు కోపంగా చూసింది మాల. సరే నీ ఇష్టం, ఏదైతే ఏం, పెళ్ళికైతే ఒప్పుకున్నావు కదా, నేను మీ నాన్నగారితో మాట్లాడతాను. అబ్బాయి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకు కూడా సాధ్యమైనంత త్వరగా పెళ్లి చేసుకుని నిన్ను కోడలుగా తీసుకువెళ్లాలనే ఆరాటం ఉంది అంటున్న నిర్మల మాటలకు మౌనంగా ఉన్న మాల గుండెల్లో అగ్నిపర్వతం పేలడానికి సిద్ధంగా ఉన్నట్లు భారంగా బరువుగా అనిపిస్తోంది. అద్వైత్ ఆమెను మోసం చేయటం కొంచెం కూడా జీర్ణించుకోలేకపోతోంది ఆమె మనసు. సరే మాల, నువ్వైతే కాసేపు రెస్ట్ తీసుకో, తినటానికి ఏమైనా చేసి తీసుకువస్తాను అని సంతోషంగా అక్కడి నుండి వెళ్లారు నిర్మల. సరాసరి తను భర్తను కలిసేందుకు వెళ్ళారు. అది అలా ఉంటే ఇక్కడ శ్రద్ధ మాటలకు ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాక సతమతమయ్యాడు అద్వైత్. సరే నీకు అర్థమయ్యేలా చెప్తాను, కాసేపు ఆగు అన్నాడు అద్వైత్ కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అవసరం లేదు, నాకు అస్సలు అవసరమే లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది శ్రద్ధ. అడుగుతావు, చెప్పమని నిలదీస్తావు, విను అంటే వద్దని వెళ్ళిపోతున్నావు, అంతా నీ ఇష్టమేనా? ముందు కనీసం మాల ఎక్కడుందనే విషయమైనా చెప్పు. అద్వైత్ మాటలకు మనసులో అంత బారుగా ఉన్న గుణపాలతో బలంగా గుచ్చుతున్నట్లుగా అనిపిస్తోంది ఆమెకు. శ్రద్ధ తనతో మాట్లాడుతున్నట్లు, తన నుండి సమాధానం రానందుకు కోపమవుతున్నట్లు కూడా కనీసం గ్రహించలేదా అన్నట్లు ఆతృతగా మాల గురించి అడుగుతున్న అద్వైత్ని చూస్తూ ఉంటే విరక్తిగా కూడా అనిపించింది ఆమెకు.
శ్రద్ధ ప్లీజ్, దయచేసి మాల గురించి చెప్పు. తనని ఎక్కడ కలిసావు? తానే మాల అని నీకెలా తెలిసింది అని బాధపడుతున్న అతని మాటలకు ఒక్క క్షణం ఆలోచనలో పడింది. నిన్ను మోసం చేస్తానేమో అన్న భయంతో తొందరపడి నిర్ణయం తీసుకుని తప్పు చేశానేమో అనిపించింది అద్వైత్. కానీ నేను నిర్ణయం తీసుకోవడం వల్ల నీ మనసుకు నచ్చిన అమ్మాయి నీ చేయి పట్టుకునే అవకాశం దొరికింది కదా. సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు అని కన్నీళ్లు నిండిన కళ్ళతో చెప్పి అక్కడి నుండి వడివడిగా నడుచుకుంటూ తన గదికి వెళ్ళిపోయింది శ్రద్ధ. ప్రస్తుతం నేనేం చెప్పినా నువ్వు వినే పరిస్థితుల్లో లేవు శ్రద్ధ. కానీ మాలకు సంబంధించిన వివరాలు త్వరగా తెలిసే తీరాల్సింది. తన గురించి ఏ చిన్న విషయం బయటకు వచ్చినా చాలా ప్రమాదం. అంతేకాదు, నువ్వు కూడా సమస్యల వలయంలో చిక్కుకుపోయావు. నిన్ను ఈ సుడిగుండం నుండి బయటకు తెచ్చే బాధ్యత నాది. అందుకే నీకు నేనేం వివరంగా చెప్పలేకపోతున్నాను. కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను అనుకున్నాడు అద్వైత్ మనసులో. అలా అద్వైత్ ఆలోచనలతో ఏ రాత్రికో నిద్రలోకి జారుకుంది మాల. ఉదయం చాలా భారంగా లేచేందుకు కూడా మనస్కరించకపోయినా తన చుట్టూ ఏదో 100 మంది ఉన్నట్లు మాటల హడావిడి గలగలమంటూ వస్తోంది. అందుకే అతి కష్టంగా కళ్ళు విప్పడానికి ప్రయత్నించింది మాల. నెమ్మదిగా కళ్ళను చేతివేళ్లతో రుద్దుకుంటూ తెరిచిన మాల తనకు వినిపిస్తున్న మాటలు, శబ్దాలు నిద్రలోనూ కలలోనూ కాదు, నిజంగా తన చుట్టూనే అని అర్థం చేసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. ఏంటి ఇంట్లో ఈ గొడవ, ఎవరొచ్చుంటారు అని నెమ్మదిగా లేచి బెడ్ రెస్ట్కి చేరబడి చూసిన ఆమెకు హాల్లో బంధువులు ఉన్నట్లుగా అనిపించింది. ఈరోజు ఏమైనా స్పెషల్ పూజ ఉండి ఉంటుంది, అందుకే అమ్మ పేరంటాల్ని పిలిచింది. ఈ మాట నిన్నే నాకు చెప్పి ఉంటే ఉదయాన్నే లేచి తయారయ్యేదాన్నిగా అని విసుక్కుంటూ నెమ్మదిగా బయట దిగేందుకు కాళ్ళు కింద పెట్టబోతున్న ఆమె ఎదురుగా చెప్పులు పెట్టిన వ్యక్తిని చూస్తూనే ఆశ్చర్యపోయింది. నెమ్మదిగా తల పైకెత్తి మాలా వైపు చూస్తూ చిన్న స్మైల్తో గుడ్ మార్నింగ్ అన్న ఆ వ్యక్తి విషెస్కి చిన్నగా షోల్డర్ వణికింది ఆమెకు. ఏంటి మాలా, గుడ్ మార్నింగ్ కూడా చెప్పవా? నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావా అని చాలాసేపటి నుండి ఇక్కడే ఎదురు చూస్తున్నాను అని చనువుగా మాట్లాడుతున్న అతని వైపు చూసి కాస్త ముఖం అదోలా పెట్టుకుంది మాల. ఇదంతా సిగ్గే. అయినా కూడా పెళ్లి కాబోతున్న మన మధ్య మొహమాటం ఏంటి మాల? నువ్వు నాతో పెళ్లికి ఒప్పుకున్నావని తెలిసిన మరుక్షణమే రెక్కలు కట్టుకుని నీ ముందు వాలిపోవాలి అనిపించింది. కానీ అందరితో కలిసి రావడానికి ఎంత కంట్రోల్ అవ్వాల్సి వచ్చిందో తెలుసా అన్నాడు మాధవ్. ఉలుకు పలుకు లేకుండా కూర్చున్న మాల గుండెల్లో అగ్నిపర్వతమే పేలేందుకు సిద్ధంగా ఉందా అనిపించేలా మనసంతా అల్లకల్లోలంగా ఉంది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటోంది. కానీ అవకాశం వస్తే కట్టలు తెంచుకున్న నదీ ప్రవాహంలో కన్నీరు వచ్చేందుకు సిద్ధంగా ఉంది. సరేలే, నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు కదా, అది నాకు సంతోషం. వెంటనే నాతో సరదాగా కబుర్లు చెప్పు. నా వెంట అక్కడికి రా ఇక్కడికి రా అంటూ అస్సలు అల్లరి పెట్టను అంటున్న మాధవ్ మాటలకు చిన్నగా కళ్ళు పైకెత్తి తన వైపు చూసి చూడనట్లు వెంటనే ముఖం కిందకు దించేసుకుంది మాల. ఆమె చూసిన ఒక్క చూపుకే పరవశించిపోయాడు మాధవ్.
సరే మాల, మన మ్యారేజ్కి ఉన్న సమయం కూడా తక్కువే కాబట్టి నువ్వు మ్యారేజ్ తర్వాత మన లైఫ్ గురించి ప్లాన్ చేయి. ఫుల్ ఫిల్డ్గా నువ్వు ప్రిపేర్ అవ్వు. నీకు 100% ఇష్టమైతేనే మన పెళ్ళి, లేదా చివరి నిమిషంలో నువ్వు చెప్పినా నేను సంతోషంగా ఆగిపోతాను అంటున్న మాధవ్ మాటల్లో మాల నో చెప్పొద్దు అనే ఆరాటం స్పష్టంగా తెలుస్తోంది. మాలకు వేరొక వ్యక్తి అంటే ఇష్టమని తెలిసి తన మనసులో ప్రేమను అణుచుకున్న మాధవ్ హృదయం భారంతో నిండిపోయింది. అతనితో పెళ్లికి ఒప్పుకుంది అని తెలియగానే దూది పింజలా తేలికపడింది అతని మనసు. ఎన్నో మాట్లాడాలని, తన సంతోషం మొత్తం మాలతో పంచుకోవాలని కోటి ఆశలతో వచ్చాడు మాధవ్. కానీ ఆమె అలా డల్గా అయిష్టంగా కూర్చోవటం చూసి అది సిగ్గా లేక తనతో పెళ్లికి ఇంట్రెస్ట్ లేకపోవడమా అర్థం కాక ఇక టాపిక్ ఎక్స్టెన్షన్ చేయకుండా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ వెళ్లే ముందు మాల వైపు చూసి, ఒక్క విషయం మాల, ఎవరో బలవంతం పెడుతున్నారని నేను బాధపడుతున్నానని నీ మనసు చంపుకుని నాతో మూడు ముళ్ళు వేయించుకోవాల్సిన అవసరమైతే లేదు. భార్యాభర్త బంధం మొదలవ్వటానికి, చివరిదాకా కొనసాగడానికి ప్రేమే చాలా అవసరం. నీ ప్రేమను దక్కించుకునే అదృష్టం కావాలని కోరుకుంటున్నాను. కానీ నిన్ను సొంతం చేసుకోవాలి అని ఆతృత పడటం లేదు. అది నువ్వు పూర్తిగా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. నన్ను ప్రేమించే మనిషిగా నీ ప్రేమను కావాలి అనుకోవడం అత్యాశ అయితే కాదు. కానీ వేరొకరిని నువ్వు ప్రేమిస్తున్నా కూడా నువ్వు నా సొంతం కావాలి అనుకోవడం ఖచ్చితంగా అత్యాశే అవుతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను మాల, ఈ పెళ్లికి నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించావా? మాధవ్ కళ్ళల్లో ఏదో తెలియని సంశయం. లేదు, నేను అద్వైతనే ప్రేమిస్తున్నాను, తనని మర్చిపోలేకపోతున్నాను అని గట్టిగా చెప్పాలి అనిపించింది ఆమెకు. కానీ తన ప్రేమ తనను వెక్కిరించింది, మోసం చేసింది. కానీ మాధవ్ ఏం చేశాడని అతని ప్రేమను కాదనాలి అనే ఆలోచనలో ఉండిపోయింది ఆమె. కానీ మాధవ్ మాత్రం తన దగ్గరగా వచ్చి, మాలా, నిజంగానే నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకున్నావా అన్న అతని ప్రశ్నకు ఉలిక్కిపడి చూసి అవును అన్నట్లు తలాడించింది అతి కష్టంగా. హమ్మయ్యా, ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది. ఎక్కడ నువ్వు బలవంతంగా ఒప్పుకున్నావు అని నిన్న రాత్రి నుండి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇక పెళ్లి పనులు మొదలు పెట్టడానికి ఎటువంటి ఆటంకం లేదని అమ్మా నాన్నకు చెప్పేస్తాను. Thank you so much అని ఆ సంతోషంలో తనకు తెలియకుండానే మాలను హగ్ చేసుకుని ఆనందంగా చెప్పాడు మాధవ్. అప్పటి వరకు ఏదో బాధలో డల్గా ఉన్న మాల ఒక్కసారి అలా చేసేసరికి షాక్ అయింది. నువ్వు నాకు దూరం అవుతావని ఎంత కంగారు పడ్డానో తెలుసా మాల? నీలాంటి అమ్మాయిని మిస్ చేసుకోవడం అంటే చేజేతులారా ఆనందమైన లైఫ్ని దూరం చేసుకోవడమే. I'm so lucky Mala అని హుషారుగా చెప్పాడు మాధవ్. అతని మాటల్లో కానీ చేతల్లో కానీ చూపుల్లో కానీ ఎక్కడ ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అనే మాట కూడా లేదేమో అనేటట్లు చాలా న్యాచురల్గా అనిపించింది ఆమెకు.
మాధవ్ ఎవరో బయట వ్యక్తి కాదు, చిన్నతనం నుండి మాలా కుటుంబానికి పరిచయస్తులు. చిన్నతనం నుండి మాధవ్కి ఆమంటే చాలా ఇష్టం. కానీ మాలా మాత్రం తనను కేవలం ఒక పరిచయస్తుడిగానే చూసేది, పెద్దగా మాట్లాడేది కూడా కాదు. మాధవ్ మనసులో మాట చెప్పాలి అనుకున్న సమయానికి అద్వైత్ గురించి మాలా అమెరికా వెళ్ళటం తెలిసి మౌనంగా ఉండిపోయాడు. కానీ విషయం తెలుసుకున్న అతని తల్లిదండ్రులు మాలా వేరొకరిని ప్రేమిస్తోంది అని తెలియక వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేందుకు మాలా కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు వెళ్లారు. అనుకున్నవన్నీ సెట్ కావడంతో వస్తూనే ఇద్దరికీ పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఇంతకీ అసలు విషయం తెలిసాక ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అదండి ఈరోజు ఎపిసోడ్. హలో బంగారాలు, ఎలా ఉన్నారండి? ఎపిసోడ్స్ విని ఆదరిస్తున్నందుకైతే చాలా ధన్యవాదాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.